A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను గుర్తు చేసుకోవాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. తుని రాజా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి యనమల దివ్య అతిథులుగా పాల్గొన్నారు. వివిధ పాఠశాల విద్యార్థులు ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఎమ్మెల్యే దివ్య ప్రారంభించగా మువ్వన్నెల జెండా చేత పూనిన విద్యార్థులు ఉత్సాహంతో పార్క్ సెంటర్, ఆంజనేయస్వామి గుడి, girls high school main road మీదుగా తుని పట్టణ వీధుల్లో ర్యాలీగా వెళ్లి అనంతరం గొల్లప్పారావు సెంటర్ వరకు చేరుకున్నారు. అక్కడ మానవహారంగా ఏర్పడి జాతీయ జెండాలను రెపరెపలాడించారు. అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం దివ్య మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం పురస్కరించుకుని ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలని, దేశ సమైక్యతను చాటుకోవాలని, ప్రతి భారతీయుడు దేశభక్తిని పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ లీనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణితో పాటు సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, బోత్కూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, పరవాడ తాతబాబు, మల్లా గణేష్, దంతులూరి చిరంజీవిరాజు, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, మేకా రామ్మూర్తి, తట్టపర్తి రాజా, చిటికెల శ్రీనివాసరావు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, డాక్టర్ గంట్ల చిన్నారావు, అరిగల నరసింహమూర్తి, కూటమి నేతలు వెలుగుల గోపాలకృష్ణ, నారాయణాచార్యులు, రామకృష్ణ, ఆకెళ్ల శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
We are very good. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. చాలా ఉత్సాహంగా ఉన్నారు మీరంతా. I'm very surprise. మీరంతా ఇంత మంది, పదిహేను వందల మంది దాకా మీరందరూ నాతో ర్యాలీ చేస్తుంటే వెరీ సర్ప్రైజింగ్. మీకు కూడా ఇది ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్ లాగా అనిపించవచ్చు, రెగ్యులర్ స్టడీస్, రెగ్యులర్ యాక్టివిటీస్ మీద. సో మీరందరూ interested, very active to participate. We will not care about sun. ఏదైనా సరే we will finish ఆ ర్యాలీ ఎలా అయినా. హర్ ఘర్ తిరంగా. రేపు మీరందరు మీ ఇంట్లో ఒక్కొక్క జెండా ఎగరేస్తారు కదా తప్పకుండా. సంవత్సరంలో రెండు సార్లు వస్తుంది, ఒకటి ఆగస్టు, ఒకటి జనవరిలో. తప్పకుండా మీరందరూ రేపు అందరూ ప్రతి ఒక్కరి ఇంట్లో జెండా తప్పకుండా మీరందరూ ఎగరేయాలి.
జెండా వందనం అంటే యూనిటీకి ప్రదర్శనం. జెండా అంటే మనం జెండా ఎందుకు ఎగరేస్తున్నాం? We are one, unity in diversity. ప్రపంచంలో ఏదైనా దేశం ఉందా అంటే అన్ని భాషలతోటి అంత డైవర్స్ కల్చర్ తోటి ఏ దేశం అనే ఉందంటే ఒక్క భారతం దే- దేశమే ఉంది. అందుకు మనం త- తప్పకుండా ప్రతి ఒక్కరు జెండాను ఎగరేయాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో రేపొద్దున నేను అంతా రేపొద్దున ఒక రౌండ్ వేసుకుంటాను. అందరూ అందరి ఇళ్ళలో జెండా కనిపించాలి. ఇది మన కోసం, మన దేశం కోసం చేసే పని ఇది. ఈ మూమెంట్ ద్వారా మనం అందరం ఫ్రీడమ్ స్ట్రగ్లర్స్ అందరికీ కూడా ఒకసారి గుర్తు గుర్తు చేసుకుందాం, మన దేశ భక్తిని చాటి చాటింపజేద్దాం, అలాగా మన రాష్ట్ర గౌరవాన్ని చాటించ చాటిద్దాం ఈ ప్రోగ్రామ్ ద్వారా. చలో, are you ready? జై హింద్, జై హింద్, జై హింద్.
స్టూడెంట్స్ లైన్లో కార్యక్రమాన్ని మనం తలపెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు యనమల దివ్య గారు పాల్గొనడం, వారితో పాటు మన నియోజకవర్గం నుండి అన్ని ప్రాంతాల నుంచి అన్ని స్కూల్ నుంచి కూడా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొని వేదిక మీద పెద్దలందరికీ కూడా మరొక నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీరంతా కూడా భావి భారత పౌరులు. ఈ భారతదేశాన్ని మనం గౌరవించుకోవాలా, భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలంటే సంకల్పంతో ప్రతి వారు కూడా ప్రతి ఇంట మన జాతీయ జెండా ఎగరేసి దాన్ని గౌరవించుకొని దాన్ని వందన సమర్పణ చేసి ఆ జాతి యొక్క గౌరవాన్ని కాపాడడం ముఖ్య ఉద్దేశమే ఈ యొక్క కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని మరి ఇప్పుడు మనం మన తొలి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మనం ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.